ఆపరేషన్ మూసీలో భాగంగా మూసీ రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు ఇళ్లకు మార్కింగ్ చేస్తున్నారు. చైతన్యపురి డివిజన్ గణేష్ నగర్ లో అధికారులను స్థానికులు అడ్డుకున్నారు. తమ ఇండ్లకు మార్క్ చేయొద్దని వచ్చిన అధికారులను వేడుకుంటున్నారు. తమ ఇంటికి మార్క్ చేయొద్దని మహేష్ అనే స్థానికుడు ఒంటిపై కిరోసిన్ పోసుకుని ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డాడు. అప్రమత్తమైన పోలీసులు వెంటనే అడ్డుకున్నారు. తమకు ముగ్గురు ఆడపిల్లలున్నారని, ఇళ్లను కూల్చేస్తే ఆడపిల్లలతో ఎక్కడికి వెళ్లాలని మరో మహిళ వేడుకుంటోంది. మరోవైపు పోలీసులు, అధికారులు ఎవరూ తమ కాలనీలోకి రావద్దంటూ పలువురు స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
కూల్చలేము. పోలీసు వాళ్ళు కూడా రావడానికి వీలేదు. వచ్చారంటే మర్యాద ఉండదు. ఇదే లాస్ట్, వాళ్ళు వెళ్ళిపోవాలి. డ్యూటీ చేసే మాకు చేయమనండి, మమ్మల్ని ప్రొటెక్ట్ చేయమని, అంతేగాని ఆఫీసర్లు కానీ వాళ్ళకి చేసే మర్యాద ఉండదు. వాళ్ళు గాలి దొరుకుని ఇంట్లో కూర్చోమనండి, అంతే. వాళ్ళు ఉద్యోగాలు మారిమారేమనండి, అదంతే, అంతే. ఫాతిమా కాలేజ్ దమ్ముంటే ఫాతిమా కాలేజ్ ఓఐసీ వాళ్ళని పగలగొట్టి మేము హైకోర్టు తీసుకురమ్మని మా దగ్గర రమ్మనండి, మేము చూస్తాం. మాకు న్యాయం చేయాల్సిందే. న్యాయం చేయకుండా మా ఇల్లు కొనగొట్టడం మేము ఒప్పుకోము. మా ఇల్లు ఇటుక కూడా కదలచడానికి వీలేదు. వస్తే మటుకు పడుకుంటాం, మేము చచ్చిపోతాం, కానీ మా ఇల్లు మేము అప్పగించాం వాడికి.
ఇళ్లను మార్కింగ్ చేసిన ప్రాంతంలో స్థానికులను మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ పరామర్శించారు. హైడ్రా పేరుతో సీఎం రేవంత్ రెడ్డి డ్రామాలు చేస్తున్నారని, ఇచ్చిన హామీలు గాలికొదిలేసి కింది స్థాయి సిబ్బందికి జీతాలు కూడా ఇవ్వలేని దుస్థితిలో ప్రభుత్వం ఉందని ఈటల విమర్శించారు. పేదల కన్నీళ్లతో ఆడుకుంటే తగిన బుద్ధి చెబుతామని ఈటల హెచ్చరించారు.
ఇదో డ్రామా అని చెప్పినాడు నా మీద చాలా మంది విరుచుక పడ్డారు. నేను ఆ రోజు అడిగిన, అయ్యా చెర్లల్లో ఏ ఎఫ్టీఎల్ అయితే మీరు చెప్తా ఉన్నారో, ఏ బఫర్ జోన్లలో ఇండ్లు ఉన్నాయని మీరు చెప్తా ఉన్నారో అవన్నీ కూడా నువ్వు ప్రచారం చేస్తున్నట్టుగా, నీ అధికారులు చెప్తున్నట్టుగా అవి ప్రభుత్వపరమైన భూములు కావు, అవి ప్రైవేటు భూములు. ఆనాడు వ్యవసాయం చేసుకున్నాడు చెర్లల్లకెళ్ళి నీళ్లు తీస్తే ఆ భూములు తేలితే వ్యవసాయం చేసుకునే వాళ్ళు. చెరువు కింద గుంటెడు వ్యవసాయం లేదు, చెర్లా గుంటెడు వ్యవసాయం చేసుకునే ఆస్కారం లేదు. ఆనాడు ధర లేనప్పుడు వదిలిపెట్టింది, కానీ అలా 20 కోట్లకు 10 కోట్లకు ఎకరమైన నాడు వాళ్ళ కళ్ళల్లో అయ్యో మా భూమి మా పట్టా భూమి కదని చెప్పి అనుకున్నారు. అనేక చెర్లల్లో కుంటలల్లో ప్రభుత్వాలే స్వయంగా పట్టాలు ఇచ్చినాయి, ఇల్లు కట్టించుకునే పర్మిషన్లు ఇచ్చిండ్రు. ఇవాళ మీ అధికారులు, ఆనాడున్న జిహెచ్ఎంసీ అధికారులు కావచ్చు, ఆనాడు ఉన్నటువంటి కలెక్టర్ రెవెన్యూ అధికారులు కావచ్చు, ఆనాడు ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్లు కావచ్చు, ఇవన్నీ కూడా బాజాప్తా పేదవాళ్ళు, ఇండ్లల్లో పనిచేసుకునే వాళ్ళు, ప్రైవేట్ కంపెనీలో పనిచేసుకునే వాళ్ళు, ఏ పూటకు ఆ పూట బతికే వాళ్ళు ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు కష్టపడితే రేకుల షెడ్లు వేసుకున్నారు, వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఈ ఇల్లు కూలగొట్టద్దని చెప్పినాడు. చాలా మంది ఏ రాజేంద్ర గారు ప్రగతిని అడ్డుకుంటున్నారని చెప్పి బాట పట్టిండ్రు. కానీ వాళ్ళ అక్షరాల నిజమైపోయింది. నల్ల చెరువులో క్యాటరింగ్ చేసుకునే వాళ్ళు, ఫ్లెక్సీ షాప్ పెట్టుకునే వాళ్ళు వాళ్ళ మీద పడి ఒక్క నిమిషం కూడా ఛాన్స్ ఇవ్వకుండా మిషన్లతో తొక్కి కాళ్ళ మీద పడుతున్నప్పటికీ కూడా కనికరం లేకుండా శత్రు దేశాల సైన్యాలు మన మీద దాడి చేసినప్పుడు ఎంత శత్రుపూరితంగా వ్యవహరిస్తూ అటు వ్యవహరించారు. అధికారుల్ని, పోలీసులని నేను కోరుతున్నా, మీరు పిచ్చిగా మా ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి దొంగల్లాగా వచ్చేటువంటి రెవెన్యూ అధికారులను సహకరిస్తా అంటే మాత్రం మంచిది కాదు. మీరు అర్థం చేసుకోమని చెప్పు. మేము చట్టం మీద నమ్మకం ఉన్న వాళ్ళం, బాధ్యత కలిగిన పౌరులుగా మేము చెప్తా ఉన్నాం. మీరు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. మీరేమైనా ఉంటే మాతో మాట్లాడండి, మీ ఆఫీసులో పిలవండి, మా కార్పొరేటర్లో వస్తాం. ప్రతి కాలనీలో పాలక మండలు ఉంటాయి, అపార్ట్మెంట్లలో పాలక మండలు ఉంటాయి. పిలవండి మీరు, మాకు ఎట్లా వచ్చినాయో, మా కథ ఏందో, మా పత్రాలన్నీ మీకు చూపిస్తాం, మా ఇళ్ళ విలువ ఏందో చూపిస్తాం, మాకేందో మీరు ఏం మాట్లాడుతున్నారు. కానీ ఒకటి ఇక్కడ ఇప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళు చెప్తున్న మాట అంటే, ఒక్కలం కూడా సస్తే ఇక్కడే సస్తం, ఇక్కడే మమ్మల్ని బొంద పెట్టమనండి, కానీ ఖాళీ చేసే ప్రసక్తి లేదు. మా మీద పోలీసు వాళ్ళు వస్తారా, మా మీద డోజర్లు వస్తాయా, కానీ మేము మాత్రం ఇక్కడ నుంచి వెళ్ళిపోమని చెప్పి ప్రజలందరూ ముక్త కంఠంతో చెప్తున్న మాట. వాళ్ళకు శరముంటే సోయుంటే అర్థం కావాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. పేదల కన్నీళ్ళతో, పేదల జీవితాలతో ఆడుకునేటువంటి ప్రయత్నం చేస్తే బీ కేర్ఫుల్ అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా.